హాయ్ అండి, జై భవానీ. ఎవరైనా మాలధారణ వేసుకోవాలనుకున్న వారు ఈ విధంగా వేసుకోండి. ఎందుకంటే నాకు తెలిసిన విధంగా మీకు చెప్తున్నాను. ముందుగా మనం గోదావరి స్నానం చేసి ఏదైనా గుడికి వెళ్ళి మన మాలలని అభిషేకం చేయించి ముందుగా కన్ని స్వాములకి వేస్తారు, తర్వాత ఎవరికైనా వేస్తారు. అలా వేసిన తర్వాత ఎవరికి వారు వారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని అలాగే దేవుడి మందిరాన్ని కూడా చక్కగా శుభ్రం చేసుకుని చక్కగా మామిడాకులు వేపాకులు కూడా కట్టి చక్కగా పూలదండలతో అలంకరణ చేసుకుని పటము కానీ అదేవిధంగా కలసం కానీ సిద్ధం చేసుకోవాలి. మనం ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచి కుంకుమ పూజ చేసుకోవాలి. ప్రసాదం కూడా తయారు చేసుకోవాలి. ప్రసాదం మనం 4-5 రకాలు చేయక్కర్లేదు, ఒక రకం చేసినా పర్వాలేదు ఆ రోజుకి. అలాగే అరటిపళ్ళు కొబ్బరికాయ కూడా రోజుకొక కొబ్బరికాయ కొడితే సరిపోతుంది. అలాగే మనము ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా వడి చేయాలి కాబట్టి, అంటే టిఫిన్ తినాలి కాబట్టి అరిటాకులో కానీ పేపర్ ప్లేట్లో కానీ తినాలి. అలాగే మధ్యాహ్నం అట్లు భిక్ష అంటే మధ్యాహ్నం భోజనం, అది తిన్న వాళ్ళు కూడా అరిటాకులో కానీ పేపర్ ప్లేట్లో మాత్రమే తినాలి. నేల మీద పడుకోవాలి, లేదా కొత్త దుప్పటి కానీ ఉంటే కొత్త దుప్పటి మాత్రమే పడుకోవాలి, అది కూడా నేల మీద అలా పడుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా కుంకుమ పూజ చేసుకుని ఏదైనా గుడికి వెళ్ళి చక్కగా దీపం దర్శనం చేసుకుని అలా రావాలి ఉదయం సాయంత్రం కూడా. అదేవిధంగా మన రోజు దేవుణ్ణి అంటే మన జై దుర్గా భవానీ జై శ్రీ మాత్రే నమః అంటూనే ఉండాలి, భజన చేయాలి. అలాగే పడి పూజకు ఉన్నా పడి పూజకు చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా ఈ విధంగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతోటి మేము ముందుకు వస్తుంటాను, సపోర్ట్ చేయండి.